మనందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ లో తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఉన్నాయి sarees అసలుకి. That georgette fabric కాబట్టి everyone will be easy to pick అండి. చాలా మంది అడుగుతారనమాట జార్జెట్ sarees. సో ఆ పర్టికులర్ sarees లో ఇట్లా హెవీ లుకింగ్ అనమాట. త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి ఈ చెక్స్ అనేది వీవింగ్ లో ఉంటుంది. చెక్స్ లో కూడా చూడొచ్చు, చాలా క్యూట్ గా ఒక small elephant and flower design తీసుకొని హైలైట్ చేశారు. ఎల్లో కలర్ లో బార్డర్స్ ఇచ్చారు. పైన కూడా చక్కగా సింపుల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి medium size border. So rich పళ్ళు ఉంటుంది. కంప్లీట్ బ్రొకేడ్ లో మనకి పళ్ళు హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ పీస్, బ్లౌజ్ కి కూడా మనకి బార్డర్ వస్తుందండి, కామన్ గా వస్తుంది. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి బ్యూటిఫుల్ వీవింగ్ తో ఉంటుంది అనమాట. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ హైలైట్ చేశారు. So this the very beautiful combination and traditional combination అని చెప్పొచ్చు శారీ అయితే. సో త్రూ అవుట్ the sari వచ్చేసి green with red colour. So body అంతా గ్రీన్ లో ఉంటుంది అండ్ రెడ్ కలర్ లో మనకి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. బార్డర్స్ కూడా మనకి వీవింగ్ లో వస్తాయి, పళ్ళు వీవింగ్ లో వస్తుంది, శారీ వీవింగ్ లో వస్తుంది. Beautiful georgette saree, heavy looking ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ తీసుకున్నారండి. Because sari అయితే చాలా హెవీ ఉంది కాబట్టి you can go with the plain blouse కూడా బాగుంటుంది. So this the complete look of the saree. And one more beautiful catalogue అండి, జార్జెట్ ప్యాటర్న్ లో తీసుకున్నాము. త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ కలర్స్ అండి, మనకి కలర్ చార్ట్ చాలా చాలా బాగుందన్నమాట. సో శారీ అంతా చెక్స్ విత్ ఎలిఫెంట్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. హెవీ ఉంటాయండి sarees అసలుకి. మూంగా జార్జెట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ లో బార్డర్స్ ఉన్నాయండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, చక్కగా హెవీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుందండి. So plain blouse with border. So blouse fabric కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బ్యూటిఫుల్ సారీ, ఎల్లో కలర్ కి brown colour combination throughout the saree Mangalagiri checks pattern ఉంటుంది విత్ ఎలిఫెంట్ డిజైన్ అండి. మనకి కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఎల్లో కలర్ కి బ్రౌన్ కలర్. బ్యూటిఫుల్ sarees అసలుకి మంచి ప్రైసింగ్ లో ఇస్తున్నామండి. sarees కూడా literally very very less margins తో చేస్తున్నాం అనమాట. సో శారీ అంతా కూడా checks with elephant design. That too మనకి బార్డర్ వచ్చేసి చాలా క్లాసీగా బ్రౌన్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో మనకి పళ్ళు కూడా కంప్లీట్ హెవీ వీవింగ్ లో వస్తుంది. And this beautiful blouse. So ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి స్కై బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. బ్యూటిఫుల్ కాంబినేషన్ అసలు చూడండి ఎంత బాగుందో. శారీ అయితే కంప్లీట్ గా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుందండి. సో చూడొచ్చు, త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి ఇదే ప్యాటర్న్ లో ఉంటుంది. చెక్స్ విత్ ఎలిఫెంట్ డిజైన్ తీసుకున్నారు. లిటరల్లీ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో ఉన్నాయి, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో. సో హెవీ లుకింగ్ ఉంటాయి అనమాట. Georgette fabric that with heavy look ఉంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో రిచ్ పళ్ళు ఉంటుంది, hand made tassels. So blouse with border. So hands కి కూడా మనకి చక్కగా బిగ్ బార్డర్ వస్తుందండి.
So multiple pieces ready to dispatch ఉన్నాయి. Grab soon. And one more beautiful saree, peacock blue colour కి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు.
Stay tuned.
చూడొచ్చు, శారీ అయితే చాలా బాగుందండి. త్రూఅవుట్ the sari వచ్చేసి మనకి పికాక్ బ్లూ ఉంటుంది. బార్డర్స్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ లో పేరప్ చేశారు. సో కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి sarees అయితే. కంప్లీట్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి శారీ అయితే. సో హెవీ పళ్ళు ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా చక్కగా ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు, విత్ బార్డర్ వస్తుంది అనమాట. So this the complete look of the saree and grab. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి violet colour with Rama green colour combination లో ఇచ్చారు. అసలు కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో? వైలెట్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కూడా మనకి వామ్ సిల్క్ వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది. ప్లీట్స్ వాళ్ళకైతే ఇంకా the best sarees అన్నమాట ఇవి. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత హెవీ వీవింగ్ ఉందో, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైసింగ్స్ లో ఇస్తున్నామండి. లిటరలీ ఇవి మనం సేల్ చేసిన ప్రైసెస్ అయితే టూ హై ఉండే ఇప్పుడు పెట్టే ప్రైసెస్ తో కంపేర్ చేస్తే. సో బార్డర్ కూడా స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. So coming to the blouse, blouse వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ వచ్చేసింది with borders. So this the complete look and grab soon and stay tune for the beautiful update. So one more beautiful మంచి డార్క్ స్కై బ్లూ కలర్ కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు.
So thank
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లానే horizontal lines with leaf pattern ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. ఇదిగోండి చూడండి, నేను మీ ముందు మాత్రమే sarees ఓపెన్ చేస్తున్నాను. That means ఎంత ఫ్రెష్ ఐటమ్ అనేది అయితే చెప్తున్నానండి. సో ఏదో మేము పాత స్టాక్ ని తెచ్చేసి offers లో ఇస్తున్నాం అని అయితే కాదు, the best sarees ని ashadam sale లాగా ప్రైసెస్ అయితే రీజనబుల్ గా ఇస్తున్నాం అనమాట. బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ లో మంచి meenakari with all over weaving ఉంటుంది. రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేస్తాయండి మనకి. పళ్ళు కూడా చాలా నీట్ గా. బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ వచ్చేస్తుంది నేవీ బ్లూ కలర్ లోని. బ్రొకేడ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయండి. సో ఈ పర్టికులర్ శారీ కూడా ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. I think ఈ సెట్ వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయి అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, వామ్ సిల్క్ లో మంచి మేతి ఎల్లో కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి, మంచి గ్రాండ్ లుకింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి నేను వామ్ సిల్క్ అని చెప్తున్నాను కానీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఫ్యాబ్రిక్ అయితే కొంచెం చినియా పట్టు లాగా ఉందండి మనకి శారీ అనేది. మనం సెమీ చినియా పట్టు ఫ్యాబ్రిక్ లో sarees తెచ్చాం కదా, ఆ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి horizontal zari lines with nice zari buti weavings, contrast colour లో బార్డర్స్ ఉంటాయి మీనాకారి వీవింగ్స్ తోని. బార్డర్స్ కూడా చాలా నీట్ గా మీడియం సైజ్ బార్డర్స్ ఇచ్చారండి. సో ఇలాంటి మరికొన్ని offer sarees, budget range of sarees కోసం అయితే వెయిట్ చేస్తున్నారా? So stay tune for the beautiful updates అండి. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ లో ఉంటుంది. So thank you for watching. So one more beautiful saree అండి, వామ్ సిల్క్ లోనే మంచి కాంబినేషన్ అన్నమాట.
you.
మెరూన్ కలర్ కూడా డార్క్ వైన్ షేడ్ లాగా అనిపిస్తుందండి, మెరూన్ కూడా కాదు, డార్క్ వైన్ కలర్ కి Kind of mehndi green, dark mehndi green colour borders ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చాలా నీట్ గా బార్డర్స్ అనేది చక్కగా వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్ లో వస్తుంది. ఈ పర్టికులర్ sarees లెహంగాస్ కి కూడా చాలా బాగుంటాయండి. సో చెప్పాను కదా, కొన్ని sarees అయితే 2 పీసెస్ ఉన్నాయి, కొన్ని అయితే సింగిల్ అని. సో ఈ పర్టికులర్ కాంబినేషన్ అయితే సింగిల్ పీసే వచ్చిందండి. గ్రాబ్. సో బ్యూటిఫుల్ sarees దుపియానా పట్టులో అసలు కాంబినేషన్స్ అయితే the best combinations వచ్చినాయండి. That too in budget range అన్నమాట. సో మంచి కలెక్షన్ ని రీజనబుల్ ప్రైసింగ్ అయితే ఇస్తున్నాం అనమాట. నెక్స్ట్ శ్రావణ మాసంకి వెడ్డింగ్స్ ఇలా చాలా ఉంటాయి కదా, లెహంగాస్ కుట్టించుకోవాలన్నా శారీగా కట్టుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుండే కలెక్షన్ చూపిస్తున్నాము. అంత రీజనబుల్ గా వచ్చే ప్రైసెస్ కూడా ఇస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి black colour with violet colour combination లో బార్డర్స్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా silver colour horizontal lines with nice zari butis కూడా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, స్మాల్ బార్డర్స్ అండి. ఒకటి స్మాల్ ఉంటుంది, ఇంకొకటి కొంచెం మీడియం సైజ్ లో ఇచ్చేసారు. రిచ్ పళ్ళు in contrast colour, hand made tassels, blouse కూడా మనకి బ్రొకేడ్ విత్ బార్డర్ ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, sarees అయితే చాలా బాగున్నాయి. మెయిన్ అయితే బడ్జెట్ రేంజ్ లో వస్తున్న sarees అండి. ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. గ్రాబ్స్.